వేములవాడ పూర్వంలో లేంబులవాటిక అని పిలిచేవారు. ఇది పశ్చిమ చాళుక్యుల కాలం నుండే ఉన్నదని ఇక్కడ లభించిన పురాతత్వ ఆధారాలను బట్టి తెలుస్తుంది. చాళుక్యులలో మొదటి అరికేసరి తన రాజధానిని బోధన్ నుండి వేములవాడకు మార్చాడు. అందువల్ల వారిని వేములవాడ చాళుక్యులుగా పిలుస్తారు. వీరి రాజ్యం మంజీరా నుండి కాళేశ్వరం వరకు విస్తరించి ఉండేది. దీనిని సాపదలక్ష దేశమని పిలిచేవారు. అంటే 1,25,000 బంగారు నాణేల ఆదాయం వచ్చే దేశమని అర్థం. మొదటి అరికేసరి మనుమడైన బద్దెగుడు వేములవాడలో బద్దెగేశ్వరాలయాన్ని నిర్మించాడు. దీనిని ప్రస్తుతం భీమేశ్వరాలయంగా చరిత్రకారులు గుర్తించారు. ఈ ఆలయం చాళుక్యుల కళా శైలిని ప్రతిబింబిస్తూ 9వ శతాబ్దానికి చెందినదిగా గుర్తించబడింది. ఇది రాతి ప్రాకారాలతో చుట్టుముట్టబడి నాగర శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయంలో మనకు శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. ఈ ఆలయ సమీపంలోనే రాష్ట్రకూట రాజు బడ్డి భూపతి నిర్మించిన ప్రాచీన బడ్డి పోచమ్మ ఆలయం ఉంది. ఇది గ్రామదేవత అయిన పోచమ్మ తల్లికి అంకితమైంది. ఇక వేములవాడలో అత్యంత ప్రముఖమైన రాజరాజేశ్వర స్వామి దేవాలయం దక్షిణ కాశీగా పేరు పొందింది. ఈ దేవాలయాన్ని విమలాదిత్య కుమారుడైన రాజనరేంద్రుడు నిర్మించాడని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయం కేవలం రాజధానిగానే కాకుండా వ్యాపార కేంద్రంగా కూడా ఉండేది. ఇక్కడ ఉన్న లింగం స్వయంభుగా వెలిసిందని కొందరు అంచనా వేస్తే, మరికొందరు ఇంద్రదేవుడు ఈ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ఈ శివలింగం నీలలోహిత శివలింగంగా పిలుస్తారు. ఇందులో నీలం మరియు ఎరుపు రంగులు కలిసి ఉంటాయి. ఆలయ విశేషాలలో ముఖ్యమైనది హిందువులు దైవ క్షేత్రమైన ఇక్కడ ముస్లింలు దైవంగా భావించే దర్గా కూడా ఉండడం. దీనికి సంబంధించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒకటి, ఓ ముస్లిం భక్తుడు గొప్ప శివభక్తుడిగా ఇక్కడే పరమపదించాడని, అతని కోసం ఈ దర్గా నిర్మించారని చెబుతారు. మరొక కథ ప్రకారం ఓ ముస్లిం రాజు గుడిలోకి వచ్చి లింగంపై పోసాడని ఆగ్రహించిన ప్రజలు అతన్ని మట్టుబెట్టారని, ఆ దర్గా అతనిదేనని చెబుతారు. మరో కథ ప్రకారం ఓ ముస్లిం సైన్యం ఈ గుడిని ధ్వంసం చేసి ఇక్కడ దర్గా కట్టాలని వచ్చినప్పుడు చాళుక్య రాజులు వారిని అడ్డుకొని ఒక ఒప్పందం కుదుర్చుకొని గుడి లోపల దర్గాను నిర్మించారని చెబుతారు. దీని గురించి మరొక వీడియోలో చెప్పుకుందాం. 1830లో ఏనుగుల వీరాస్వామయ్య రాసిన కాశీయాత్ర చరిత్ర పుస్తకంలో వేములవాడను ఒక పుణ్యక్షేత్రంగా పేర్కొన్నారు. అప్పట్లో ఈ ప్రాంతంలో పులుల భయం ఎక్కువగా ఉండేదని, జగనంపల్లి నుండి 4 మైళ్ళ దూరంలో వేములవాడ ఉందని వివరించారు. శివరాత్రి సందర్భంగా 100 మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుంది.
అర్ధరాత్రి వేళ శివునికి రుద్రాభిషేకం నిర్వహించటం ఈ దేవాలయంలో ప్రత్యేకత. మూల విరాట్ అయిన శ్రీ రాజరాజేశ్వర స్వామి కుడి ప్రక్కన రాజరాజేశ్వరి దేవి, ఎడమవైపు లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహం ఉంటుంది. ఈ గుడిలో ధర్మగుండం కోనేటిపై 3 మండపాలు నిర్మించబడ్డాయి. మధ్య మండపంలో ధ్యాన ముద్రలో ఉన్న శివుని విగ్రహం ప్రతిష్ఠించబడి చుట్టూ 5 శివలింగాలు ఉంటాయి. భక్తులు చేసే ప్రత్యేక పూజల్లో కోడె మొక్కు ఎంతో ప్రసిద్ధమైనది. భక్తులు గిత్తెను తీసుకువచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆలయానికి దానం చేస్తారు. ఇది భక్తుల పాపాలను తొలగించటానికి, వారి కోరికలను నెరవేర్చటానికి ఉపయోగపడుతుందని నమ్మకం. పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించడం కూడా పుణ్యఫలదాయకమని భక్తులు విశ్వసిస్తారు. వేములవాడలోని ఆలయ శిల్పాలు జైన బౌద్ధ సంస్కృతులను ప్రతిబింబిస్తాయి. శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయంతో పాటు భీమేశ్వర ఆలయాన్ని కూడా చూడవచ్చు. ఈ ఆలయం 8వ శతాబ్దానికి చెందినదిగా గుర్తించబడింది. ఆలయంలో 3 అడుగుల వ్యాసం గల పెద్ద శివలింగం ప్రతిష్ఠించబడింది. ఈ ప్రాంతంలో మరో ముఖ్యమైన ఆలయం నాంపల్లి గుట్ట. ఇది వేములవాడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది భగవాన్ విష్ణువు అవతారమైన లక్ష్మీ నరసింహస్వామికి అంకితమైన ఆలయం. ఆలయానికి వెళ్ళే మార్గంలో నాగదేవత ఆలయం ఉంది. ఇది నాగరూపంలో నిర్మించబడింది. ఆలయంలోకి ప్రవేశించడానికి పొడవైన వాలు తిరిగిన సర్పపు పుట్టలో నుండి వెళ్ళాలి. ఇక్కడ ప్రహ్లాదుడు హిరణ్య కశిపుడి కథను వివరిస్తూ విగ్రహాలు ఉన్నాయి. సర్పపు పొట్ట చివర భగవాన్ నరసింహుడు హిరణ్యకశిపుణ్ణి సంహరించే విగ్రహం ఉంది. ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఒక స్తంభాన్ని ఛేదించి బయటకు వస్తున్న నరసింహుని విగ్రహం దర్శించవచ్చు. పై భాగంలో శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉంది. ఇలా వేములవాడ ప్రాచీన చరిత్ర, భక్తి, కళ, సంపదలతో విలసిల్లుతోంది. ఇది కేవలం శివక్షేత్రంగా మాత్రమే కాకుండా జైన, బౌద్ధ, వైష్ణవ సంప్రదాయాల సంగమ స్థలంగా కూడా నిలుస్తోంది. Thanks for watching.